హలో అండి, నేను మీ లక్ష్మిని. ఎట్లున్నారు? మస్తున్నారా? అందరికీ భోగి పండగ శుభాకాంక్షలు. లైవ్ లైవ్ ఎవరైనా ఉన్నారా లైవ్లో? హలో అండి, హలో హలో హలో. హైడ్లో ఉండకండి ప్లీజ్, లైక్ కొట్టండి. Please like, share and subscribe. ఎట్లా ఉన్నారు అందరూ? బాగున్నారా? భోగి స్పెషల్స్ అన్నీ చేసేసుకున్నారా? మేమైతే సకినాలు, అరిసెలు, గర్జెలు, మురుకులు, గారెలు, పరమాన్నం, పాయసం. ఈరోజు మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ చేస్తాం. చిక్కుడుకాయ, వంకాయ, టమాటా, మెంతికూర. తెలంగాణ సైడ్ అయితే అదే చేస్తారు, నైంటీ నైన్ పర్సెంట్ అదే చేస్తారు, మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ. అందరికీ హ్యాపీ భోగి, భోగి పండగ శుభాకాంక్షలు. ఎవరు లేరా లైవ్లో? లంచ్ టైమే కదా ఇది, ఈ టైంలో ఉంటారు కదా లైవ్లో. హలో, ఒక్కరు వచ్చారండి. హాయ్ అండి, హాయ్. హాయ్లో ఉండకండి ప్లీజ్, లైక్ కొట్టండి. హ్యాపీ భోగి, భోగి పండగ శుభాకాంక్షలు. ప్లీజ్ హైలో ఉండకండి. మళ్ళీ వెళ్ళిపోయారు. <laughs> హలో హలో హలో, హాయ్ అండి.
ఈరోజు నా చిన్న కొడుకు లేడు. అందరికీ భోగి పండగ శుభాకాంక్షలు. స్పెషల్స్ చేసేసుకున్నారా? హాయ్ అండి. హైడ్లో ఉండకండి ప్లీజ్. ఒకరు వచ్చారు, లైక్ కొట్టండి. హలో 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 హాయ్ అండి. హ్యాపీ భోగి అండి. ఎవరో ఒక్కరు వచ్చారు లైవ్లోకి, ఇద్దరు. ఓకే, మీకు భోగి శుభాకాంక్షలు అండి. హ్యాపీ భోగి. మెసేజ్ చేయొచ్చండి ఏదో ఒకటి. Hi, hello. Nine members okay. Happy Bhogi అండి అందరికీ. భోగి పండగ శుభాకాంక్షలు. ఏమేం వెరైటీస్ చేసుకున్నారు ఈరోజు? బాగున్నారా? తిన్నారా మేడం? హాయ్ మేడం, బాగున్నారా? ఆ, తిన్నానండి. మీరు తిన్నారా? భోగి స్పెషల్స్ ఏంటండి ఈరోజు? మేమైతే తెలంగాణలో సకినాలు, మురుకులు, గారెలు, అరిసెలు. ఈరోజైతే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ ఉంటుంది. హాయ్ హాయ్ అండి. Mixed vegetable curry. Hi అండి. హాయ్ హాయ్. బో హ్యాపీ భోగి అండి అందరికీ. Happy Bhogi, happy Bhogi. Bhogi పండగ శుభాకాంక్షలు. పండగ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారా మంచిగా? ఏమేం స్పెషల్స్? మేమైతే తెలంగాణలో సూపర్ సూపర్ ఉంటాయి పిండి వంటలు అయితే. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. Please please please. Madam Bhogi శుభాకాంక్షలు మేడం. Thank you అండి. మీకు కూడా భోగి శుభాకాంక్షలు. లంచ్ అయిందా అండి? Please like, please please. Happy Bhogi. Thirty four members చూస్తున్నారు. చూసిన ఒక్కొక్కరు లైక్ కొట్టిన థర్టీ ఫోర్ లైక్స్ అవుతాయి కదండి. Happy Bhogi Srilatha. Thank you Srilatha. మీకు కూడా భోగి పండుగ శుభాకాంక్షలు. ఏమేమి స్పెషల్స్ చేశారు శ్రీలత?
పండగ స్పెషల్స్ ఏంటి? Two three four. Madam మీది ఏ ఊరు మేడం? జనగామండి. మీదండి? హాయ్ హాయ్, హ్యాపీ భోగి అండి. నమస్తే ఆంటీ గారు. మాతృదేవ పితృదేవ ఆచార్యదేవ అతిథిదేవో ఆచార్య దేవో మాతృదేవో భవ పితృదేవో భవ. భోగి పండగ శుభాకాంక్షలు అండి. ఏ కర్రీ చేశారు? మాకైతే ఈరోజు మిక్స్డ్ వెజిటేబుల్ ఉంటుందండి. చిక్కుడుకాయ, వంకాయ, టమాటా, మెంతికూర, అన్ని వెరైటీస్ చేసేస్తాం. భారత్ నారీ శక్తికి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై అండి. అందరు పండగ బాగా చేసుకుంటున్నారా? చెప్పలేదు ఏమేమి వెరైటీస్ చేసుకున్నారు ఇంట్లో. పిండి వంటలు కానీ కర్రీస్ కానీ. భోగి సంక్రాంతి కనుమ శుభ మీకు కూడా భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఈరోజు నా చిన్న కొడుకు మిస్ అయ్యాడు, వాడు బయటకు ఆడుకోవడానికి పోయిండు. లైక్ డన్ అమ్మా, thank you అండి. <laughs> గారు అక్కర్లేదు నాకు ఇరవై నాలుగు సంవత్సరాలు. ఓకే తమ్ముడు, ఏం పేరు? పార్వతీపురం మన్యం, ఆంధ్రప్రదేశ్. మాది తెలంగాణ అండి, జనగాం. ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి బాగుంటాయి కదా. మాకైతే ఇక్కడ పిండి వంటలేనండి బాబు, మస్తు పిండి వంటలు చేసుకుంటాం. వైజాగ్ నుండి వన్ ఫార్టీ ఎయిట్ కిలోమీటర్స్ బాబోయ్. నిన్ననే నా కొడుకు వైజాగ్ నుంచి టూర్కి వెళ్ళి మార్నింగే వచ్చాడండి. వైజాగ్, విజయవాడ, రాజమండ్రి, కైలాసగిరి, బొర్రా కేవ్స్ అవన్నీ ఉన్నాయి కదా. How are you madam? తిన్నారా? తిన్నానండి, మీరు తిన్నారా? హ్యాపీ భోగి అండి. వాడు అక్కడి నుంచి ఎన్ని టెంపుల్స్కి వెళ్ళిండో అన్ని టెంపుల్స్ ప్రసాదాలు తీసుకొచ్చి, అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం ఉంది, అసలు ఎక్కడ దొరకదు కదా. How are you madam? Thank you. Fine అండి, thank you. Bharat సనాతన ధర్మానికి జై శ్రీరామ్. జై శ్రీరామ్ అండి. నేను ఈ సనాతన ధర్మం ఇవన్నీ ఏమో కానీ నేను నైటీస్ మీద వీడియోస్ చేశాను, ఒకసారి చూడండి మీరు బ్యాక్ వెళ్ళి, భలే ఉంటుంది video. Same to you madam. Ramesh Sankranti Bhogi శుభాకాంక్షలు అక్క ఫ్యామిలీ అందరికీ. Thank you తమ్ముడు, మీ అందరికీ కూడా భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఫ్యామిలీతోటి టైం స్పెండ్ చేయండి. తిన్నావా అక్క? తిన్నాను తమ్ముడు. సాయి సురేష్ తిన్నాను, నువ్వు తిన్నావా? ఏమి స్పెషల్ చేసిర్రు ఇంట్లో అమ్మ వాళ్ళు పిండి వంటలు? అక్క అన్న పిలుపు ఉంది చూడండి, ఎంత ఆనందంగా ఉంటుందో. అక్క, వదిన, చెల్లి, చాలా చాలా ఆనందంగా ఉంటుందండి అలాంటి కామెంట్స్ చూసినప్పుడైతే. ధర్మో రక్షితి రక్షిత, వృక్షో రక్షితి, శాస్త్రో రక్షితి, గోమాతో రక్షితి రక్షితి.
చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందండి అక్క అనే ఒక వర్డ్. అబ్బా! నేను ఆంటీ అనే వర్డ్ మీద కూడా నేను వీడియోస్ చేశాను. చేస్తా, ఇంకా చేస్తా. కృష్ణం వందే జగద్గురు. సుధీర్ చెప్పలేదు ఏమేమి స్పెషల్స్. బాయ్ అక్క. బాయ్ తమ్ముడు. అప్పుడే వెళ్ళిపోతావా లైవ్లోకి వెళ్ళి? ధర్మో రక్షితి రక్షిత, వృక్షో రక్షితి. మాకు చిన్నప్పుడు వృక్షో రక్షితి రక్షిత ఉండే. I have lot of Brahman friends, learn something from them. Okay, thank you. అంతే, మన ఫ్రెండ్స్ని బట్టే మన బిహేవియర్ ఉంటుంది. Your favourite actor or actress and why? Cinema చూసారా రీసెంట్గా ఏదైనా? ఏ సినిమా చూసారు చెప్పండి? ప్రభాస్ ఫిలిం చూసారా? స్పెషల్ చెప్పట్లేదు ఎవ్వరు. పిండి వంటలు. ప్లీజ్ ప్లీజ్ లైక్ అండి. మీరు ఎంత లైక్ చేసిన వీడియో అంత వ్యూ వస్తుంది. ప్లీజ్. అక్కను అడుగుతున్న పండగ పూట మీ లచ్చక్క. ప్లీజ్ ప్లీజ్ లైక్ అండి. ప్రభాస్ ఫిలిం చూసారా? ఎలా ఉంది సినిమా? బాగుందా? రాజసాబ్. కానీ ప్రభాస్ని యాంగిల్లో చూడడం అయితే చాలా చాలా సంవత్సరాలు అవుతుందండి. అంత కామెడీ టైమింగ్లో ఎప్పుడు కొట్టడము, ఫైటింగ్లు, చెయ్యి ఇట్లా లేపితే అక్కడ పోయి పడడం. ఓ సారీ సారీ తమ్ముడు, సారీ సారీ. అందుకే చేసుకోకూడదు, బాధపడుతున్నాం అక్క. Sorry sorry. ఎలా చనిపోయాడు నాన్న తమ్ముడు? I'm so sorry అడిగుంటే మళ్ళొకసారి. ఒక ఫ్యామిలీలో ఒక మెంబర్ని మిస్ అవ్వడం అనేది నాకు తెలుసండి. నేను ఒక్కని కాదు, ఇద్దరిని మిస్ అయ్యాను ఒకే రోజు. ఇద్దరు మా మామయ్య, మా తోటి కోడలు. దసరా రోజు, దసరా నెక్స్ట్ డేనే యాక్సిడెంట్లో ఇద్దరు చనిపోయారు ఒక్కటే రోజు. అది మేము కోలుకోవడానికి కూడా చాలా సంవత్సరాలు పట్టింది. టూ థౌజండ్ ట్వంటీ టూలో చనిపోయారు ఇద్దరు ఒకటే రోజు అండి. మా మరిదికి కాలు ఇరిగిపోయింది, మా మామయ్య మా తోడి కోడలు చనిపోయారు. కానీ పెద్దవాళ్ళు ఉండాలండి ఇంట్లో, ఫ్యామిలీలో కంపల్సరీ పెద్దవాళ్ళు ఉండాలి. అప్పుడే మనకు విలువలు తెలుస్తాయి.
ప్లీజ్ అండి, లైక్ లైక్ ప్లీజ్ లైక్ చేయండి ప్లీజ్. అక్కను అడుగుతున్నాను.
ఏనుగులకు
Sridhar
ఇంకా కూడా చాలా ఉందనుకుంటాను.
please please please.
వారిద్దరం రాజు జాన్స్నో రాజు.
Happy Bhogi అండి శ్రీధర్ గారు.
కాంతి దేవుడు జాన్స్నో ఎందుకు అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాడు? ముఖ్యంగా ఇది దీర్ఘదర్శిని రాజుకు
భోగి పండగ శుభాకాంక్షలు. ఏమేం స్పెషల్స్ ఈరోజు?
అయితే అమ్మ ఉంచాడు. అది కూడా చావు నుంచి కాపాడటానికి. విక్రమ్కి రాజు విక్రమ్ తల్లిదండ్రులు తల్లి రాజు పైగా వాళ్ళ ఉమ్మడి శత్రువు మీద నుంచి పోరాడతారు.
సాయి సురేష్ కొక్కిలగాడ్.
వీళ్ళు
ఏమేం స్పెషల్ చేశారు తమ్ముడు ఈరోజు ఇంట్లో?
వాళ్ళంతా చెప్పాలి. వారి సొంత కళ్ళతో నేరుగా చూసిన విషయం.
అక్క అన్న పిలుపు అయితే మర్చిపోలేకపోతున్నా. ఎవరు? సుధీర్ గోపాల్. కంపల్సరీ నిన్నైతే గుర్తుపెట్టుకుంటాను తమ్ముడు, నేను అస్సలు మర్చిపోను. అందరికీ భోగి పండగ శుభాకాంక్షలు. సంతోషంగా ఫ్యామిలీతోటి టైం స్పెండ్ చేస్తూ పండగ సెలబ్రేట్ చేసుకోండి. బయట ఫ్రెండ్స్ ఎప్పటికీ ఉండనే ఉంటారు. మూడు వందల అరవై ఐదు రోజులు ఫ్రెండ్స్ తోటే ఉంటారు కదా. పండగ టైంలో అయినా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి, పిల్లలతోటి టైం స్పెండ్ చేయండి, తల్లిదండ్రులతోటి గడపండి. ఫ్యామిలీ తర్వాత ఏదైనా ఫస్ట్ ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. ఫస్ట్ ఫ్యామిలీ ఫ్యామిలీని చక్కగా చూసుకోండి, తర్వాత ఫ్రెండ్స్ తోటి తిరగండి.
నువ్వేనా అది చెయ్యని అనుకుంటున్నావా? ఎవరైనా అనుభవాన్ని వల్ల చిక్కుకోవాలనుకో.
ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. K L videos, Chandu's vlogs, Lakshmi.
నేను వద్దాను.
చెప్పండి, ఇంకా ఇంకా వస్తున్నారు. ప్లీజ్ లైక్ అండి, హైడ్లో ఉండకండి. ప్లీజ్ ప్లీజ్ హైడ్లో ఉండకండి, ప్లీజ్ లైక్ చేయండి.
కొడుకు సింహాసనం
భోగికి సెలబ్రేషన్స్ సెడ్ హాయ్ అండి. హాయ్ తమ్ముడు. తమ్ముడు I'm so sorry తమ్ముడు. చెప్తున్నాను కదా, ఫ్యామిలీలో ఒక పర్సన్ వెళ్ళిన లోటు మాకు బాగా తెలుసు, అందుకే చెప్తున్నాను. I'm sorry ఇంకొకసారి మీకు. I'm so sorry.
జాన్సన్కి కలలో చెప్పలేదా?
ప్లీజ్ హైడ్లో ఉండకండి, ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఒక పిచ్చివాడి కూతురు సింహాసనం కూర్చుందంటే సామ్రాజ్యాన్ని నాశనం చేస్తుంది. మీలో కొంతమంది హౌస్ డైరెక్టర్
ప్లీజ్ ప్లీజ్ మెసేజ్ చేయండి. ఫిఫ్టీన్ సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నారు. ఇంతకుముందు థర్టీ టూ ఉండే, వెళ్తున్నారు.
సముద్రం ఒడ్డుకు రాక్షసుడు
మరొక్కసారి అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.
దొరకని నీ వస్తువుల్ని కూల్చేస్తాను.
అందరితో పాటు సెలబ్రేట్ చేసుకోండి. ప్లీజ్ బయట తిరగకండి, తాగి అస్సలు డ్రైవ్ చేయకండి. ఇంట్లో ఉండి సెలబ్రేషన్స్ చేసుకోండి.
చేస్తాను. ఇలాగే వదలను
మీరు కష్టపడేది చేసేది పండగ ప్రశాంతంగా చేసుకోవడం కోసం కదా.
అందరికీ పిచ్చిరాజు గుర్తున్నాడా?
ఓకే ఓకే
మూసెళ్ళని విషయాలన్నీ మీకు గుర్తుంటాయి.
హాయ్ అండి,
ఇప్పుడు తక్కువ అంచనా వేసేయండి.
హ్యాపీ భోగి, భోగి పండగ శుభాకాంక్షలు.
ఎంతో మంది
thank you తమ్ముడు, thank you so much.
వాళ్ళని
చేయడమే కాదు, ప్రతి ఒక్క వీడియో షార్ట్ చూడాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. సరేనా తమ్ముడు? నేను మీకు అక్క, సొంత అక్కను అనుకో. సొంత అక్కను అనుకోవడం ఏంటి, అక్కే. నీకు అందం రా నాయన, అలాంటి మెసేజ్ పెట్టకండి అయ్యా. హ్యాపీ భోగి. ఓకే అండి, మళ్ళీ ఒకసారి మీ అందరికీ హ్యాపీ భోగి, భోగి పండగ శుభాకాంక్షలు, సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. చక్కగా జరుపుకోండి పండగ ఫ్యామిలీతోటి, ఎక్కడెక్కడో బయట తిరగకండి, ఓకేనా? మళ్ళీ సంక్రాంతికి లైవ్ చేయలేను, కనుమ ఆఫ్టర్ కనుమ లైవ్ చేస్తానండి. Thank you thank you Suresh తమ్ముడు, సాయి సురేష్.
నువ్వు అన్నం పెట్టుకుని తింటుందా?
ఓకే హాయ్ అండి, హ్యాపీ భోగి, భోగి పండగ శుభాకాంక్షలు. చెప్పాను కానీ అయితే మురుకులు, గారెలు, అరిసెలు, సకినాలు. ఏం చదివినారండి మీరు? నేను బీకామ్ అండి. ఏం చదివినారండి మీరు? బీకామ్. అరిసెలు ఫ్లో మిస్ అయ్యాను. మురుకులు, గారెలు, అరిసెలు, సకినాలు, గర్జెలు. ఆంధ్ర సైడ్ అయితే కజ్జికాయలు అంటారు. గర్జెలు, అరిసెలు. నేను హౌస్ వైఫ్ అండి, శారీస్ అమ్ముతాను. షాప్ ఉంది, బట్టల షాప్. రమేష్ రమేష్ గారు భోగి పండుగ శుభాకాంక్షలు అండి.
Thank you అండి. Thank you so much. Thanks for please like, share and subscribe అండి. మరొక్కసారి అందరికీ హ్యాపీ భోగి. భోగి పండగ శుభాకాంక్షలు. సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. Thank you అండి. ప్లీజ్ ప్లీజ్ నేను hi hi. Same to you. Thank you. Hari Nikhit. Happy Bhogi నాన్న. Kanuma next day or before day live ఉంటుందండి. ఇంకప్పటి వరకు లైవ్ పెట్టను. కొంచెం రేపు ఎల్లుండి నాన్ వెజ్ వెరైటీస్ ఉంటాయి కదా, తప్పదు వంట. Thank you so much అండి. Please like, share and subscribe. Thank you so much aunty. Same to you. ఏం చేస్తావేంటి నాన్ వెజ్? చికెన్, మటన్, తలకాయ, బోటి, లివర్ ఫ్రై. ఓకేనండి. Thank you so much. Happy Bhogi. ఒరే పెద్దోడా. ఏ Anant Reddy T V artist. Hi అండి. హ్యాపీ భోగి. భోగి పండుగ శుభాకాంక్షలు. తిన్నామండి. We also same dishes aunty. అంతే, నాన్ వెజ్ అంటే అంతే కదా. చికెన్, మటన్, తలకాయ, బోటి, లివర్ ఫ్రై. కానీ ఈరోజు మాత్రం మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ ఉంటుంది. చీరలండి బాబు, శారీస్.
లోపలికి వెళ్ళిన పది నిమిషాలు నీకే నచ్చుతుంది. ఊరుకున్న ఎక్కడికి వెళ్ళడానికి మీకే నేను
thank you అండి. మీకు కూడా భోగి పండుగ శుభాకాంక్షలు. మేడిపల్లి అనిల్, భోగి పండుగ శుభాకాంక్షలు.
మీరు ఇక్కడికి రావడం మీకు ఇష్టపడగా నేనే వస్తానని
కొరియన్ గిరియన్ నాకు పెట్టరాదురా నిఖితు. హరి నిఖితు. నాకు బెంగళూరులో కమర్షియల్ సైట్ అవుతుంది. అక్కడ ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని ఉన్నాను. లేఅవుట్లో ఉండేది సైట్ కూడాను.
మీరు ఇక్కడికి రావాలి. ఓ పేరుకంటూ ఒక అర్థం ఉంటుంది. మీరు మెచ్చిన వాళ్ళ
బెంగళూరులో అంటే మొత్తం శారీసే ఉంటాయి కదండి.
వాళ్ళ
Thank you, thank you so much అండి. అందరిది లంచ్ అయిపోయింది కదా.
నా చిన్నప్పటి
Please like, share and subscribe అండి. Thank you so much. మళ్ళీ టూ డేస్ తర్వాత లైవ్లో కలుసుకుందాం. బాయ్.
అందుకే.